ఏపీలో కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డులు అంటే ఏటీఎం కార్డ్ సైజులో ఏపీ ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులు అయితే అందిస్తామని చెప్పింది కదా. ఆ రేషన్ కార్డులు అనేవి ఎప్పుడు అందిస్తారని అయితే అడుగుతున్నారు. దీంతో పాటుగా రీసెంట్గా రైస్ కార్డ్ సర్వీసులు అయితే చాలామంది అప్లై చేశారు. అంటే మెంబర్ ఎడిషన్, అలాగే splitting rice card, new rice card, ఇలా కొంతమంది రైస్ కార్డ్ సర్వీసులు అయితే అప్లై చేశారు. మరి వారందరికీ కూడా బియ్యం అనేది ఎప్పుడు వస్తుంది? ఈ రెండింటి గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇప్పటికే రైస్ కార్డులు అనేవి ఎవరికైతే ఉన్నాయో వారితో పాటు రెండు వేల ఇరవై ఐదు జూలై ఐదవ తేదీ నాటికి రైస్ కార్డ్ సర్వీసెస్ అప్లై చేసి, అంటే మెంబర్ ఎడిషన్ కానీ, లేదంటే డెలీషన్ కానీ, స్ప్లిట్టింగ్ కానీ, కొత్త రైస్ కార్డ్ కానీ, ఇలా చాలామంది అడ్రస్ చేంజ్ అని ఇలా చాలా సర్వీసులు అయితే అప్లై చేశారు. వారందరి అప్లికేషన్లు కూడా జూలై ఐదవ తేదీలోపు తహసీల్దార్ లాగిన్లో అంటే ఎంఆర్ఓ లాగిన్లో కనుక డిజిటల్ సైన్ పూర్తయిపోతే ఇప్పటికే రైస్ కార్డులు ఉన్న వారితో పాటు ఇలా కొత్తగా రైస్ కార్డ్ సర్వీస్ అప్లై చేసిన వారికి కూడా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి ఆగస్ట్ నెలలో అందిస్తారని అయితే సమాచారం అయితే ఉంది. రైస్ కార్డ్ సర్వీస్కి అప్లై చేసి, అంటే కొంతమంది మెంబర్ ఎడిషన్ అని, అలాగే స్ప్లిట్టింగ్ రైస్ కార్డ్ అని, న్యూ రైస్ కార్డ్ అని ఇలా చాలా మంది రైస్ కార్డ్ సర్వీసులు అనేవి అప్లై చేశారు. మరి వారందరికీ కూడా బియ్యం అనేవి ఎప్పుడు వస్తాయి అని అయితే చాలా మందికి డౌట్ అయితే ఉంది. దీనికి సంబంధించి న్యూస్ అయితే ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో అయితే రాశారు. సెప్టెంబర్ నెల నుంచి ఇలా రైస్ కార్డ్ సర్వీసులు అప్లై చేసి కొత్తగా రేషన్ కార్డులు మెంబర్ ఎడిషన్లు చేసిన వారికి రైస్ అనేది సెప్టెంబర్ నెల నుంచి అయితే వస్తుందని అయితే ఆ ఆర్టికల్స్లో అయితే రాశారు.